కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభమస్తు తల్లి.
మామూలుగా పూజల విషయానికి వస్తే చాలా అపోహలు. పూజలు చేద్దాం అనుకునే లోపు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. మళ్ళీ ఇవన్నీ నియమాలు పాటించాలి, ఏదో మూఢనమ్మకాలు, చాదస్తము, నా పాటికి నేను పూజ చేసుకునేయకుండా ఇలాంటి ఆలోచనలు చాలామంది ఉంటారండి. అయితే విగ్రహారాధన, విగ్రహాలు పెట్టి పూజలు చేయకూడదని చెప్పి ఏదైతేనేంటి పూజల విషయంలో, విగ్రహారాధన విషయంలో చాలా అపోహలు ఉంటున్నాయి చాలా మందిలో. నిజంగా ఇవన్నీ ఆలోచించడం కరెక్ట్ అంటారా? ఇవన్నీ ఏది వద్దు, నా పాటికి నాకు ఎలా తోస్తే అలా నేను చేసుకుంటా అనుకోవడం కరెక్ట్ అంటారా? మీరేం చెప్తారు దాని గురించి?
బాగుంది. చాలామందిలో ఉండేటువంటి అనుమానాస్పదమైనటువంటి సమస్యలు. బాగుంది. పూజలు అనేటువంటిది మనకి పూర్వం నుంచి ఒక పద్ధతి, క్రియ ఒక ఉన్నది అలవాటు.
అవును.
అన్నీ ఏ పద్ధతుల్లో చేసినా, ఏ పూజలు చేసినా ఏకాగ్రత అవసరము. ఏకాగ్రత లేని పూజలు ఫలించవు. చేసామంటే చేసాం అంతే, ఉపయోగం లేదు. మనస్సు పెట్టి మనస్సుని ఏకాగ్ర చిత్తంపై నిలిపి ఏ దేవుడు పూజ చేసినా ఫలితం వస్తుంది. ఇందులో సందేహం లేదు, ఇందులో అనుమానాలు కూడా లేదు. కానీ పూజ చేసేటప్పుడు మనం పువ్వులు వేయడం, అగరబత్తీలు పెట్టడం, పళ్ళు పెట్టడం, తర్వాత జ్యోతులు వెలిగించడం, గంటలు కొట్టడం, పాటలు పాడడం, స్తోత్రాలు, ఇవన్నీ ఓకే. ఆ టైంలో చాలామంది మనస్సు లగ్నం చేసి అందులో లీనత్వంగా ఉంటే వాళ్ళు చేసే వాటికి అర్థము పరమార్థము ఉంటుంది.
వాస్తవం.
చేస్తూ చేస్తూ మళ్ళీ తల ఇటు తిప్పి అటు తిప్పి ఎవరు వచ్చారు ఎవరు పోయారు ఇవన్నీ ఈ అబ్జర్వేషన్స్ ఉండకుండా పూజ చేసేటప్పుడు వారు దేవుడు అంతే. కావాల్సిన తలుపులు వేసుకోండి, ఏకాగ్రత ఉంటుంది.
తలుపులు వేసుకుని పూజలు చేయకూడదు అంటారు కదా!
అదేం లేదు, దేవుడు ఎక్కడికి పోడు, బంధించామనుకోండి పోని, దేవుడిని పారిపోనీయకుండా బంధించామనుకోండి, అదేం లేదమ్మా.
అలా ఏమో. <laughs>
గుళ్ళల్లో తలుపులు తీసే ఉంటాయి కదా, తిరుపతి దగ్గర నుంచి తలుపులు తీసే ఉంటాయి, వేల మందిని లాగేస్తూ ఉంటారు.
అవును.
సెకండ్ కూడా చూస్తామో లేదో తెలియదు.
అవును.
మన ఇంట్లో మన ఇష్టం కదా, మన దేవుడు
అంతే.
హాయిగా చూసుకోండి, చేసుకోండి, అక్షంతలు వేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన ఏ ఉపచారాలు అడగడు. షోడశోపచారాలు, 64 విధములైనటువంటి క్రియలతో కూడిన పూజలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీ ఆనందం కోసం ఒక స్థితి వచ్చాక చేసుకోవడం, అలవాటు అవ్వడం కోసం.
ఓకే.
అసలు మీ మనస్సు గనక లగ్నం చేసి ఆ హృదయం అనేటువంటి దేవాలయంలో ఆ స్వామిని అమ్మవారిని కూర్చోబెట్టి సింహాసనేశ్వరిగా, సింహాసనేశ్వరితో పాటు ఈశ్వరుని కూడా కూర్చోబెట్టగలిగితే దేవాలయంలాగా మీ హృదయం ఉండంగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయగలిగితే అంతకంటే గొప్పది ప్రపంచంలో ఏదీ లేదు. మరి ఎంతోమంది గుళ్ళకే వెళ్ళడం లేదు. మరి ఋషులు అసలు వెళ్ళరు, మౌనులు అసలు వెళ్ళరు.
అవును.
అడవులలో ఎక్కడో పోయి వాళ్ళ పీఠం వేసుకొని కూర్చుంటారు.
తపస్సు చేసుకో. అవును. అవును.
వాళ్ళ స్నానాలు కూడా చెయ్యరు, పళ్ళు తోముకోరు.
కానీ శరీర శుభ్రత అవసరం అంటారు కదా!
మరి ఆయనకి ఎందుకు లేదు మౌనులకి? వాళ్ళు అంటే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు.
అంటే శరీరం పైన వ్యామోహం కూడా లేకుండా భగవంతుడిపై.
అంటే ఆత్మలో కలిసి ఆ పరమాత్మలో లీనం అవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ యొక్క శరీరానికి ఏది అంటదు, శుభ్రత ఆటోమేటిక్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
అలాంటి వాటికి కొంచెం దూరంగా వెళ్ళి చూడండి, గంధపు వాసన, మల్లెపూల వాసన ఆ మనిషి దగ్గర నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎలా వస్తుందంటే అది పవిత్రతగా మారిపోతారు.
హ్మ్.
ఆ దివ్యశక్తి ప్రయాణంలో ఆయన ఆపాదించుకొని పడతాడు.
హ్మ్.
ఆయనకి ఏముండదు. ఇప్పుడు మనకి చాలామంది భూమిలో బ్రతికుండగా భూగృహం కట్టుకొని అందులో తపస్సు చేసుకుంటూ సమాధి అయిన వాళ్ళు ఉన్నారు మన భారతదేశంలో.
హ్మ్. సజీవంగా.
సజీవంగా బ్రహ్మేంద్ర స్వామి గారు ఉన్నారు ఇప్పటికీ, రాఘవేంద్ర స్వామి గారు ఉన్నారు ఇప్పటికీ, ఎంతోమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
లేరు అనడానికి లేదు. ప్రాణం ఉండగానే తీసుకెళ్ళి పెట్టారు.
అవును.
తిండి ఏమీ లేవు, స్నానాలు లేవు, ఏమీ లేవు, బట్టలు మార్చుకోవడాలు లేవు, ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటంటే ఆ స్థాయి కాదది. మనం మనుషుల్లో తిరుగుతున్నాం కాబట్టి స్నానం చేయకపోతే జిడ్డుగా ఉంటుంది, కొంచెం నీట్నెస్ అవి మెయింటైన్ చేస్తాం.
హ్మ్.
ఆఫీసుకి వెళ్తూ ఉంటాం, కాస్త స్ప్రే పర్ఫ్యూమ్ ఏవో ఉంటాయి కదా బాధలు, అంతే. అంటే టు అవాయిడ్ ఆ ప్యూర్గా అందరికీ బాగా కనపడాలి, కొంచెం ఫ్రెష్గా ఉండాలనేటువంటి ఉద్దేశమే.
అవును. అవును.
భగవంతుడు కూడా మనం చందనం పూస్తాం, అన్నీ రాస్తాం ఆ పూజల్లో, బట్టలు కడతాం.
అవును.
దేవుడు బట్టలు అడిగాడా? ఆయన బట్టలు ఏమిటి?
హ్మ్.
ఆకాశమే ఆయన యొక్క గుడ్డలు.
వస్త్రం.
మనకి ఏమిటంటే ఈ సభ్య సమాజంలో ఉన్నందుకు గాను ఏదో బట్టలు, రకరకాల వస్తువులు, మనం 10 మందిలో అలా అలవాటైపోయింది మనకి.
హ్మ్. హ్మ్.
మన పూర్వీకులు ఇంకా వెనక్కి వెళ్తే గుడ్డల మీద వాటి మీద అంతగా ఏమీ లేదు, ఆహారం మీద కూడా.
లేదు.
అంటే ఆ రోజుల్లో వాళ్ళ యొక్క అలవాట్లు, వారి యొక్క నిర్ణయాలు వేరుండేవి.
హ్మ్.
దైవ ధ్యానం చేసేవాళ్ళు కూడా చక్కగా గోచో పంచో ఏదో కట్టుకోవడం, అలా కూర్చుని అలా నిమగ్నం అయిపోయేవారు.
హ్మ్. హ్మ్.
లైవ్ ఎనర్జీలో వాళ్ళు పొందేవారు, ఉండేవారు.
ఆ!
తరాల తడబడి కూడా 5000 సంవత్సరాలు, 3000 సంవత్సరాలు కూడా తపస్సులో ఉన్నవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు హిమాలయాల్లో.
హ్మ్. హ్మ్.
శంబల గ్రామానికి అందులో కూడా ఇంకా మహిమాన్వితులు ఎంతోమంది ఉన్నారు.
ఆ!
వాళ్ళందరూ మామూలు వాళ్ళు వెళ్ళి చూడలేరు.
హ్మ్.
సింపుల్గా చెప్పేది ఏంటంటే, ఆరాధన మన మనస్సుకు తగ్గట్టది, ప్రశాంతతకి పొందడానికి, అనుకున్న కోరికలు అవ్వడానికి మాత్రమే, ఇంకా వేరే అందుకు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో మనస్సు లగ్నం చేసిన తర్వాత ఏ దేవుణ్ణి కోరుకుంటే ఆ రూపాలే వస్తాయి, ఆ గుణాలే వస్తాయి.
హ్మ్.
అది ఇంకో విచిత్రం. సో ఫైనల్గా మీరు పొందడం ఖాయం, ఏకాగ్రత కుదరడం ఖాయం, అనుకున్నవన్నీ అవ్వడం ఖాయం, ఇతరుల్ని కూడా ఈ భక్తిని వారికి అలవాటు చేయడం ఖాయం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో పిల్లలకి కూడా మనం పెంపకంలో అలవాటు చేస్తే వాళ్ళకి వస్తాయి.
అలవాటవుతుంది. అవును.
తర్వాత ఇంకా ఒక స్టేజ్ పైకి వెళ్ళిన వాళ్ళు మునులు, మౌనులు, ఇలాంటి వాళ్ళు కూడా శక్తి సంపాదించిన వాళ్ళు శక్తి ప్రసరణ కూడా చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
తప్పకుండా.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చూస్తే
అది అంటే మీరు శక్తిని ఇతరులకు ఇవ్వడం అంటే శక్తి పాత్ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇతరులకు ఇవ్వచ్చు.
ఇప్పుడు మామూలుగా ఏమి తెలీదు పూజలు మామూలుగా నాకు నచ్చినట్టుగా చేసుకుంటున్నా అనుకుంటే అన్నీ మర్చిపోయి ఇది ఎక్కువగా ఫలితం ఉంటుందా? లేదు అనంటే ఒక గురు ద్వారా ఉపాసనలాగా తీసుకొని ఒక దేవుణ్ణి ప్రత్యేకించి ఎంచుకొని దానికి సంబంధించిన ఉపాసన చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుందా?
అలా కూడా చేయొచ్చు. గురుముఖత కూడా మంత్రదీక్ష తీసుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎవరు లేకుండా కూడా మీరు తనకు తోచిన విధంగా పూజలు చేసుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కాళహస్తి మహత్యంలో తిన్నడు ఆయన గారు, మరి అందరికీ తెలిసింది భక్త కన్నప్ప అంటాం, సినిమాలు కూడా చూసుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆయనకి ఏమీ తెలియదు పాపం, ఆటవికుడు.
హ్మ్.
ఆయన ఇంకో ఏం చేశాడు, శివుడికి నైవేద్యాలు 2 కుందేళ్ళను కొట్టి ఒక కుందేలు ఆయన తిని ఒక కుందేలు దేవుడు పెట్టాడు.
మాంసం. ఆ!
తినమంటే తిన్నట్ట.
హ్మ్.
అంటే ఇక్కడ ఆ involvement, surrender to God, rules regulations ఏమీ లేవు అక్కడ.
హ్మ్. హ్మ్.
అలానే ఉన్న వాళ్ళని పాటించే వాళ్ళని పాటించొద్దు అనడం లేదు నేను.
హ్మ్.
పాటించండి, మీకు తోచిన విధంగా స్వామిని తల్లిని కొల్చుకోండి.
హ్మ్.
అలా కూడా భక్తి తత్పరత పొందొచ్చు, దేవుడికి దగ్గర కావచ్చు. దేవుడికి కళ్ళు ఇచ్చినట్టుగా కూడా మనకి ఆ శివుడు ఏడుస్తూ ఉంటే, రక్తం కారుతూ ఉంటే ఈయన కళ్ళు కన్నప్ప తీసి పెట్టాడు.
అవును. అవును.
అది మనం విన్నాం, అది సత్యము, అది సందేహం లేదు.
విన్నాం. విన్నాం. హ్మ్.
మళ్ళీ ఆయన కళ్ళు ఇచ్చాడు దేవుడు తర్వాత.
హ్మ్.
అంటే ఏమిటి, శరణాగతి అయినప్పుడు, టోటల్ సరెండరెన్స్ అయినప్పుడు ఆ భగవంతుడు ఫుల్ టేక్ కేర్ చేస్తాడు, సందేహమే లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏమీ తెలియకుండా భక్తి తిన్నడులాగా, భక్త కన్నప్పలాగా ఇంకా చాలామంది ఉన్నారు లిస్టు, వాళ్ళకు కూడా భగవంతుడు అనుగ్రహం ఉంది, అది కూడా చెయ్యొచ్చు.
హ్మ్. హ్మ్.
ఏమి తెలియని వాడు అదే చేస్తాడు,
అంటే ఏమి ఆశించకుండా మనం పరిపూర్ణంగా, సంపూర్ణంగా భగవంతుడి పైనే ధ్యానం లేదు అనేటట్టుగా చేస్తే మనం ఏమి కోరుకోవాల్సిన అవసరం లేదు.
చెయ్యొచ్చు. నువ్వే తప్ప నాకు దిక్కు లేదు స్వామి, ఆయన ఇస్తాడు.
అన్నీ ఆయనే చూసుకుంటాడు.
తండ్రి కదా భగవంతుడు, ఎవరో కాదు మన తండ్రి.
హ్మ్.
జన్మలు ఇచ్చి ఈ యొక్క శరీరాన్ని ఇచ్చే తల్లిదండ్రులు వీళ్ళైతే, జ్ఞానాన్ని, ఆత్మ యొక్క సిద్ధత్వాన్ని ఇచ్చేది ఆ పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అంటే, ఈశ్వరుడు అంటే రూపరహితుడే, రూపం లేదు. ఆ రూపం మనం శక్తి రూపం కల్పించాం ఆయనకి, అంతే. ఏ శక్తి అయినా, ఏ ఇదైనా, ఆరాధనైనా, ఏ గురువైనా మంత్రం ఇచ్చినా ఇవ్వకపోయినా మీకు మనసు పెట్టి చేయడం వల్ల ఏకాగ్రత చిత్తంతో చదువు రాకపోయినా మీకు భక్తుడు అనే అర్హత వస్తుంది.
ఓకే.
భక్తికి చదువుకి సంబంధం లేదు, లేదు, మీ మనస్సుకి సంబంధం ఉంటుంది.
లేదు. అవును.
తప్పకుండా దేవుడు మిమ్మల్నే ప్రేమిస్తాడు. ఏమీ తెలియని అమాయకుల్నే హత్తుకుంటాడు, హృదయంలోకి తీసుకుంటాడు, బుడ్డాన్ని ఎత్తుకుంటాడు. అంత గొప్ప దయామయుడు, కరుణామయుడు ఆయన. భగవంతుడి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే.
తక్కువే.
అందుకని ఆయనకి ఏ విధంగా పూజ చేసినా, నిష్ఠతో చేసినా కరెక్ట్గా చేయాలి, మనసు పెట్టి చేయాలి.
చెయ్యాలి.
మీరు ఏ పద్ధతి లేకుండా కూడా చేయొచ్చు. పువ్వులు లేవా పర్వాలేదు, నీళ్లు లేవా, ఉదకం లేదు, ఏమీ లేదు, మనసు పెట్టు, నీ మనసే పుష్పంగా నాకు ఇవ్వవయ్యా అంటున్నాడు ఆయన. దేవుడు ఏమీ కోరడు, నువ్వే నీ సంతోషం కోసం అవి ఇవి పెట్టేసి పాపం దేవుడికి ఏవి పెట్టినా కూడా ఆయన తీసుకున్నాడో తీసుకోడో కానీ ఆఘ్రాణిస్తాడు పాపం, ఆయన కూడా స్మెల్ చేస్తాడు.
అన్నీ చేస్తూ.
ఆ దేవుడికి చూపిన ప్రసాదాలన్నీ మనమే తింటాం, మానవులు పంచుతాం దేవుడి పేరు చెప్పి.
అవును.
కానీ భగవంతుడు కూడా అందులోంచి ఎసెన్స్ తీసేసుకుంటాడు. ఆఘ్రాణించడము అంటారు దాన్ని.
ఓ, ఆగ్రానించడం.
అందుకే దానికి ఆరగింపులు ఆ గుళ్ళల్లో తలుపులేసి వాళ్ళు కూడా బయటకు వస్తారు మామూలుగా. వస్తే ఆ దేవుడు అందులో ఉండే ఎసెన్స్ తీసేసుకుంటాడు.
ఓకే.
ఆ దేవుడికి పెట్టిన ఆ ప్రసాదం టేస్ట్ ఉంటుంది, అది కొంత ముఖ్యులకే ఇస్తారు, అది కొంత ఈ ప్రసాదాల్లో కలిపి కూడా వితరణ చేస్తూ ఉంటారు.
ఓకే.
అందుకని భగవంతుడు కూడా స్వీకరిస్తాడు, ఆయన కూడా తింటాడు, నో డౌట్. మన ప్రేమతో పెడితే ఎవరైనా తీసుకుంటారు, మర్యాద చేస్తే తీసుకోరా?
తీసుకుంటారు.
భగవంతుడికి మర్యాద కాదు, అంకితం చేస్తున్నాం. అందుకని ఆ స్వామి తీసుకుంటాడు. ఆయన సత్యస్వామి కాబట్టి నిజమైన ప్రకాశ వెలుతురు ఇచ్చేటువంటి ప్రకాశకుడు ఈ భూమికి, ఇలాంటి ఎన్నో భూములకు కూడా ఆయన తండ్రి కాబట్టి ఆ తండ్రిని మనం కొలుస్తూ ఆ దివ్యత్వాన్ని పొందుతూ ఆపాదిస్తూ ఇతరులకు కూడా పంచిపెట్టి వాళ్ళని కూడా భక్తి మార్గంలో పెట్టడానికి మనం సంపూర్ణంగా ప్రయత్నం చేస్తే మనము ధన్యులం, వాళ్ళు ధన్యులు, ప్రపంచమంతా ధన్యము.
అవును.
అదమ్మా.
సంతోషం. నిజంగా చాలా మంచి విషయాలు, చక్కటి వివరణ ఇచ్చారు.
అమ్మ అమ్మ శుభం తల్లి.
అద్భుతంగా ఉన్నాయి మీ మాటలు. ధన్యవాదాలు.